అనుకోని అనురాగం పార్ట్-20 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అక్షర బాబుని చూసుకుంటూ సంతోషంగా నవ్వుతూ ఉంది. మీ డాడీ చాలా మంచివారు రా. మీ డాడీ రాలేదు అని ఏమన్నా అనుకున్నావా? మీ డాడీని ఏమన్నా అనుకుంటే నేను ఊరుకోను తెలుసా? మా వారు బంగారం, ఆ తర్వాతే ఎవరైనా నాకు అని చెబుతున్నప్పుడు బాబు అక్షర వైపు అలాగే కళ్ళు పెద్దవి చేసి చూస్తున్నాడు. ఆశ్చర్యపోతున్నావా? అమ్మేనా ఇలా మాట్లాడుతుంది? నాకన్నా కూడా డాడీనే ఇష్టం అని చెబుతుంది అనుకుంటున్నావా? ఏమిటి నీ కళ్ళల్లో ఆశ్చర్యం? మీ డాడీని చూడాలని అనిపిస్తుందిరా, నీకు కూడా అనిపిస్తుంది కదూ? అక్కడ పనులన్నీ తొందరగా అయిపోవాలని, తొందరగా మీ డాడీ, మీ నానమ్మ, తాతగారు అందరూ వచ్చేయాలి ఇండియా అని, అందరం కలిసి ఆనందంగా ఉండాలి రామచంద్ర తాతగారి ఇంట్లో అని అనిపిస్తుందిరా నాకు. రామచంద్ర గ్రూప్ ఆఫ్ కంపెనీలకు వారసుడివి నువ్వే మరి, ఆస్తిపాస్తులకే కాదు ప్రేమకు కూడా అని ముచ్చటగా కొడుకుతో మాట్లాడుతున్న అక్షర మాటలు మధుసూదన్ గారు, హైందవి, రోషన్ దంపతులు విని నవ్వుతూ ఉన్నారు. అక్షర, ఏంటి నాన్నగారు అంతా మారిపోయింది? పెళ్ళైన తర్వాత తన భర్త, తన కుటుంబం గురించి తనకు అంత ప్రేమ ఎలా అంటూ నవ్వాడు రోషన్. ఆడపిల్ల అలా ఉంటేనే కరెక్ట్ రోషన్, బాధ్యత కలిగిన అమ్మాయి మనసు అలాగే ఉంటుంది. వీడియో చూసే ముందు ఈ వీడియోకి 500 లైక్స్ కంప్లీట్ చేయండి. నిన్న పెట్టిన వీడియోకి ఇచ్చారు, లైక్స్ చేశారు. Thank you so much. మన కంపెనీలు దివాళా తీసిన పరిస్థితుల్లో తన తెలివితో చాకచక్యంతో నిలబెట్టింది నా కూతురు అక్షర. తెలివితో అనుకోకుండా పెళ్లి చేసుకున్న భర్త మీద అనురాగం పెంచుకొని ఈనాడు ఆ కుటుంబమే తన కుటుంబం అని భావించి బాధ్యతగా ఆ ఇల్లు ఒక్కటిగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని కోరుకుంటుంది. అది మానసిక పరిపక్వత కలిగిన అమ్మాయి, అందమైన మనసు. ప్రతి ఆడపిల్ల మనసు అలా ఉంటే ఎంతో అదృష్టం. ప్రతి కుటుంబము అప్పుడు ఆనందంగా ఉంటుంది. అక్షర లాంటి ఆడపిల్లలు అటు పుట్టింటి గౌరవాన్ని పోగొట్టరు, ఇటు అత్తింటి అనురాగాన్ని వదులుకోలేరు అని మధుసూదన్ గారు కూతురు గురించి గర్వంగా చెబుతున్నప్పుడు ఆ ఇంటి కోడలు నందనకు కళ్ళల్లో కన్నీళ్ళొచ్చాయి. నిజంగానే ఆస్తి పోయింది అనగానే మరొక ఆలోచన లేకుండా భర్త యొక్క అసమర్థతలో మాత్రమే తలచి అతి అతి పెద్ద భారంగా భావించి తనకు సంబంధం లేదు అన్నట్లుగా పారిపోయింది పుట్టింటికి. నిజానికి లోపం ఎక్కడ ఉంది? పోగొట్టుకున్న విషయాన్ని మళ్ళీ పొందే పరిస్థితిని తనే ధైర్యంగా తన భర్తకు తోడుగా నిలబడి తన ఇంటిని నిలబెట్టుకోవాలి అన్న అభిప్రాయం తనకెందుకు కలగలేదు? సమర్థత కలిగిన భావాలు, కుటుంబం తనది అన్న ప్రేమతో కూడిన ఆలోచనలు తనకు రాకపోవడం దురదృష్టం. ఈనాడు తన ఇల్లు బాగుపడడానికి కారణం తన ఆడపడుచు అక్షర. ప్రేమతో తీసుకున్న నిర్ణయాలు, తన అన్నకు తోడుగా నిలబడి సాధించిన విజయాలు. అక్షర ఈ కుటుంబం కోసం తన జీవితాన్ని పణంగా పెట్టింది. అయినప్పటికీ తన ప్రేమతో గెలిచి సాధించింది. అక్షర, నీ జీవితం నిండు వెన్నెలలా ఎప్పుడూ వెలుగులు చిందుతూ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంది నందన.
పరిస్థితులకు అనుకూలంగా మనిషి మారుతూ ఉంటాడు. జరిగిన విషయాలలో కుప్ప కూలిపోయిన విషయాలు ఆ వ్యక్తి చేతగానితనాన్ని విషయాలుగా భావించి వారిని హేళనగా చూసి వారిని తేలికగా విసిరి కొట్టాలి అనుకునే ఈ సమాజంలోని కొన్ని లక్షణాలు అతి భయంకరమైనవి. అదే కుటుంబ సభ్యులలో ఉంటే భరించలేని నరకంతో సమానం. ధైర్యంతో కూడి ప్రేమగా నడుచుకుంటే అదే అపజయం విజయంగా కూడా మారుతుంది అన్న అవగాహన కుటుంబ సభ్యులకు ఉండాలి. అందరూ ఓటమి చవిచూసిన వ్యక్తికి తోడుగా నిలవాలి. ప్రేమతో మానసికంగా పరిపూర్ణ స్థితికి రావడానికి ఒక్కొక్కసారి ఓటమి కూడా ఒక గెలుపుగా, జీవితాన్ని సాధించే ఒక శోధనగా వెలుగుతుందని గ్రహించాలి. అలాగే అక్షర జీవితం ఒకప్పుడు కుప్పకూలిపోయినట్లు అనిపించినా ఈనాడు అదే ఓటమి విజయాన్ని కూడా చవిచూసింది. అనుకోని అనురాగంతో అల్లుకుపోయిన అక్షర మనసు ఆనంద విజయాన్ని సాధించింది. రామచంద్రం గారు రావడం, బాబును ఎత్తుకొని ముద్దాడడం, మధుసూదన్ గారు ముచ్చటగా నవ్వడం, రోషన్ దంపతులు ఆనందంగా వానికి కావలసినవన్నీ చూస్తూ గౌరవంగా ఉండడం అక్షరకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. హైందవి గారు తన కూతుర్ని గుండెలకు హత్తుకొని, ఏమైపోతుందో నీ జీవితం అని భయపడ్డానక్షర, కానీ నీ ప్రేమ అన్నిటినీ జయించింది అంటూ ఆనందపడ్డారు. వేరొక ఫోన్ తీసుకున్న అభి సమయం ఉన్నప్పుడల్లా ఫోన్ చేస్తూ అక్షరతో మాట్లాడుతూ ఉండడంతో అక్షరకు మనసు ప్రశాంతంగా ఉంది. అమెరికాలో అభి తన తల్లి అమూల్య గారి దగ్గర కూర్చొని మాట్లాడుతున్నారు. అమ్మ, మనకున్న కొద్దిపాటి ఆస్తులు అమ్మేశాను. వాటితో నేను తీసుకొచ్చిన చెక్కు డబ్బులతో డాడీ చేసిన అప్పులు మొత్తం తీర్చేశాను. ఇక ఇండియా వెళ్ళిపోదాం, అక్కడే స్థిరపడిపోదాం. మనకు బ్రతకడానికి మార్గం లేకుండా ఏమీ లేదు. సరైన రహదారిని తాతగారు ఏర్పాటు చేశారు. నేను ఆయన బాటలోనే నడవాలి అనుకుంటున్నాను. అక్కడే ఉండిపోవాలి అనుకుంటున్నాను. అమెరికా రావాలి అనుకోవడం లేదు. నాతో పాటు నువ్వు వస్తావా అమ్మా అన్నాడు అభి. తప్పకుండా నాన్న, నేను ఇండియా వచ్చేస్తాను. ఇక్కడ ఉండలేను. నా కోడలు, మనవడు, మా మామగారు అందరూ నా ఇల్లు ఎంతో ఆనందం కలుగుతోంది. నా పుట్టింటి వాళ్ళు చనిపోయినా కూడా చూసుకోలేని అశక్తురాలిని అయిపోయాను మీ నాన్నగారి వలన. అందువల్ల నేను ఇప్పుడు నా కుటుంబంలోని ప్రేమను పొందాలి అనుకుంటున్నాను అంటూ కన్నీరు పెట్టుకున్నారు అమూల్య గారు. తల్లి కొడుకులు మాటలు వింటూ ఉన్నారు అభిషేక్. తనకు ఇంత జబ్బు చేసింది, కనీసం వైద్యం చేయించాలి అని అనుకోలేదు అభి. 70 లక్షలు పెట్టి తనకు వైద్యం చేయించాలి అంటే భయపడ్డాడు. పైగా సంవత్సరం సంవత్సరం 5 సంవత్సరాలు చేయించాలట. అటువంటప్పుడు వాడికి ఎందుకంత ఖర్చు పెట్టడం ఈ మనిషికి అనిపించింది కాబోలు అనుకున్నాడు అభిషేక్. తల్లి విషయంలో అంత ఖర్చు పెట్టి బాగు చేయించిన వాడు నా విషయంలో ఎందుకిలా ఉన్నాడు అని ఆలోచిస్తున్న అభిషేక్కి తన అంతరాత్మ తన ముందు నిలబడింది. నువ్వు మాత్రం ఏం చేస్తావు అభిషేక్? నువ్వు నీ కన్న తండ్రిని వదిలేసి బాధ్యత లేకుండా అమెరికా పారిపోయావు. స్నేహితుడు తన జీవితాన్ని నిలబెట్టుకోవడానికి దాచుకున్న డబ్బులు దొంగతనం చేసి పారిపోయి వచ్చేసావు. ఎంతో అపురూపమైన స్నేహాన్ని కూడా పోగొట్టుకున్నావు. భార్యకు ఆరోగ్యం బాగోకపోతే అంత డబ్బు ఖర్చు పెట్టడం ఎందుకు? పోతే పోయింది అని నువ్వే నీ కొడుక్కి సలహా ఇచ్చావు. ఇప్పుడు ఎలా అనుకుంటున్నావు కొడుకు పట్టించుకోలేదు అని అభిషేక్ అంతరాత్మ అతన్ని కొరడాతో కొట్టినట్లు అడిగినట్లు అనిపించి సిగ్గుతో తలదించుకున్నాడు. వ్యసనాలతో అప్పులు చేసి ఆ అప్పులు మొత్తం కూడా కొడుకు తెచ్చిన డబ్బుతో తీర్చేలా చేశాడు. ఇప్పుడు ఆరోగ్యం బాగా చేయడానికి డబ్బెక్కడిది? తన కన్న తండ్రి ఎంత తపించిపోయారు తన కోసం, తన ప్రేమ కోసం. కోడల్ని మనవడిని తీసుకుని ఒక్కసారి ఇండియా రారా అని తన తండ్రి ఎన్నిసార్లు ఫోన్ చేసినా తను క్లబ్బులో ఉండి మత్తులో దొర్లుతూ కనీసం ఫోను మాట్లాడకుండా పెట్టేసేవాడు. ఈ రోజు తన కొడుకు తనని ఎంత పట్టించుకోవాలి? తన కొడుకు తన తండ్రి వేసిన రాజమార్గంలోకి వెళ్తున్నాడు. తాత యొక్క లక్షణాలను, తాత యొక్క ఆశయ సాధనలను నెరవేర్చడానికి ముందడుగు వేస్తున్నాడు. అభి చేసింది తప్పు కాదు, ఎప్పటికీ కాదు. అవును, అభిరూప్కి వాళ్ళ అమ్మ లక్షణాలు, తాతగారి గుణాలు వచ్చాయి. అందుకే అభి మనిషిగా బతుకుతున్నాడు. తను మృగంలా బతికాడు. ప్రేమలు, బంధాలు, పాశాలు, స్నేహాలు అన్నీ కూడా ఎడం కాలుతో తన్ని కేవలం వ్యసనాలే జీవితం అనుకున్నాడు. ఈనాడు కోట్లలో ఒకరికి వచ్చే జబ్బు వచ్చింది. అవును, ఏ బంధాన్ని ప్రేమతో లెక్క చేయని చెడు బుద్ధులు తనకు దాపరించినప్పుడు అటువంటి జబ్బు తనకు రావడంలో తప్పే లేదు. భగవంతుడు తనకు సరైన శిక్ష విధించాడు. ఇక తన జబ్బు గురించి తను మాట్లాడకూడదు అనుకున్నాడు అని మౌనంగా ఉండిపోయాడు అభిషేక్. డాడీ, మమ్మీ నేను ఇండియా వెళ్తున్నాం అని చెబుతున్న కొడుకు వైపు తలెత్తి చూడలేదు అభిషేక్. ఏంటభి నువ్వు అనేది? డాడీ రాకుండా మనం ఎలా వెళ్తాము? నేను రాను అన్నది అమూల్య. మమ్మీ, డాడీకి ఇక్కడుండడమే ఇష్టం. తాతగారికి దూరంగా ఉండాలి. ఆయన స్నేహితులకి దూరంగా ఉండాలి. ఆయనకు కావలసిన వ్యసనాలు ఆయనకు కావాలి. అదే ముఖ్యం అనుకున్నారు. దానికి నేనేం చేస్తాను అన్నాడు అభి. చాలా పెద్దవాడివైపోయావురా అభి. ఈనాడు బుద్ధి తెచ్చుకున్నావని నీ కన్న తండ్రిని ఈ విధంగా మాట్లాడుతున్నావా? తెలుసో తెలియకో చేస్తే చేశారు. ఆయన లేకుండా నేను రాలేను. వెళితే నువ్వెళ్ళు నీ భార్యా బిడ్డల దగ్గరకు అని కోపంగా చెప్పింది అమూల్య. అభి తండ్రి వైపు అలాగే చూస్తున్నాడు. పోతే పోయింది, దానికంత డబ్బు ఖర్చెందుకు పెట్టావు అని తన కన్న తల్లి గురించి అన్న తండ్రి కళ్ళలోకి అలాగే చూశాడు అభి. సిగ్గుతో తలదించుకున్నాడు అభిషేక్. అభిరూప్ తండ్రి కళ్ళలోకి అలాగే చూస్తూ ఉన్నాడు. మమ్మీ, డాడీ గురించి నువ్వు అలా మాట్లాడుతున్నావు కానీ నీకు వైద్యం చేయించడానికి అంత డబ్బెందుకు ఖర్చు పెట్టావు అని నీ ఆరోగ్యం గురించి కూడా పట్టించుకోవద్దని చెప్పారు డాడీ.
పెళ్లి చేసుకున్న నా భార్యను, బిడ్డను వదిలేయమని చెప్పారు. ఇక్కడ నాకు వేరే సంబంధం సెట్ చేశారు అని చెబుతున్న కొడుకు మాటలకు ఆశ్చర్యంగా అలాగే చూసింది అమూల్య. అయితే అయింది, మొదటి నుంచి అదే మనస్తత్వంలో ఉన్నారు మీ నాన్నగారు. ఒక్కసారిగా తప్పు పట్టాల్సిన అవసరం లేదభి. నా భర్త నాకు ముఖ్యం. ఆయన ఎటువంటి వారైనా కూడా ఆయనతో చివరి వరకు జీవించి సుమంగళిగా వెళ్ళిపోవాలని నా ఆశ అన్నది అమూల్య కన్నీళ్లు పెట్టుకుంటూ. భార్యకు తన మీద ఉన్న ప్రేమ చూసి బాధపడ్డాడు అభిషేక్. తనకు ఆమె మీద అంత ప్రేమ లేదు అని తెలిసాక కూడా అలా మాట్లాడుతున్న భార్యను అలాగే చూశాడు అభిషేక్. నీతో ఉన్నంతకాలం కలిసే ఉంటాను అమూల్య, కానీ పసుపు కుంకాలతో నువ్వు వెళ్ళలేవు అనుకున్న అభిషేక్ నేను వస్తాను అని చెప్పారు. అలాగే అందరం కలిసి వెళ్ళిపోదాం అని గంభీరంగా చెప్పి పక్కకు వెళ్ళిపోయాడు అభిరు. ఇండియాకు వచ్చిన కొడుకు, కోడలు, మనవడిని చూసుకున్న రామచంద్రం గారికి ఆనందంతో గుండె పొంగిపోయింది. కొడుకు వైపు అలాగే చూసుకున్నారు. పిచ్చి పట్టిన వాడిలా వెళ్ళి కౌగిలించుకున్నారు. ముద్దులు పెట్టుకున్నారు. ఏ నాన్న, అలా ఎలా వెళ్ళిపోయావు నన్ను వదిలి? నీ మీద ఎంత బెంగ పెట్టుకున్నానో తెలుసా? అప్పుడప్పుడు ఫోన్ చేసి నా ఆస్తి నాకు ఇవ్వు అని అంటున్నప్పుడు నీ మాటలు వింటూ నీకు నా ఆస్తి ఇవ్వను అంటూ నిన్ను రెచ్చగొడుతూ ఇంకా నీ మాటలు ఎక్కువ వినాలి అని మాట్లాడేవాడిని అంటూ కన్నీరైపోయారు రామచంద్రం గారు. అభిషేక్కి కొత్తగా దుఃఖం వచ్చింది. ఏడుపనేది అతనికి తెలీదు. నిజానికి మనసు లేని మనిషికి దుఃఖం రావడం చాలా కష్టం. మనసులో అనుబంధాలు తడి ఉంటేనే కళ్ళలో కన్నీరు కదులుతుంది. ఇంతవరకు అభిషేక్కి అటువంటి అనుభవమే లేదు. కానీ కొత్తగా తన తండ్రి ప్రేమతో తనను కౌగిలించుకుంటూ బాధపడుతుంటే దుఃఖం ఆపుకోలేకపోయాడు అభిషేక్. అరే, నన్ను అలా వదిలి వెళ్ళిపోయావు. నాకు ప్రాణం పోయే సమస్య వచ్చింది. అటువంటప్పుడు నువ్వు మోసం చేసిన స్నేహితుడే మధుసూదన్ నన్ను కాపాడారు తెలుసా అంటూ చెబుతున్న తండ్రి మాటలు వింటూ సిగ్గుపడిపోయాడు అభిషేక్. పని మనిషి రంగమ్మను పిలిచి, ఇదిగో రంగమ్మ, నా కొడుకు వచ్చేశారు. అన్నీ మంచి చెడ్డలు చూడు, వాడికి ఇష్టమైనవి చెప్పానుగా, చేశావా అంటూ పురమాయిస్తున్న తండ్రి వైపు చూశాడు అభిషేక్. అభిషేక్ అంతరాత్మ అభిషేక్ ముందు నిలిచింది. ఏం సాధించావురా నువ్వు అమెరికా పారిపోయి? ఏం ఉద్ధరించావు? అప్పుడు ఏం తీసుకుని వెళ్ళావు? ఇప్పుడు ఏం తీసుకునొచ్చావు అని అంతరాత్మ అతనిని కొరడాతో కొట్టినట్లు ప్రశ్నిస్తూ ఉంది అభిషేక్ మనసుని. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియోకి తప్పకుండా లైక్ చేసి ఈ వీడియో మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.